Adilabad జిల్లా బోథ్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ ఆదేశాల మేరకు బోథ్ మండలంలో ఈరోజు బాల్క సుమన్ దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి పసుల చంటి, మండల ప్రధాన కార్యదర్శి ఇట్టేడి రాజురెడ్డి, ఎంపీటీసీ కుర్మే మహేందర్, నల్ల శ్రీకాంత్ రెడ్డి, వాసురెడ్డి, మార్గులింగారెడ్డి, వంశీరెడ్డి, సూర్యప్రకాష్ రెడ్డి, భార్య నాగేందర్, నారాయణ, అబూబ్ యువజన మండల అధ్యక్షులు అరుణ్ రెడ్డి, బొడ్డు గంగారెడ్డి, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా మంత్రివర్గం ఏర్పడి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఒక పక్క చెప్తా ఉంటే, అధికారం పోయిందన్న ఏకైక దుర్బుద్ధితోటి ప్రజల్ని దుష్ప్రచారం వైపు తీసుకుపోతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇలా దుమారం రేగుతూ ఉన్నాయి. వాటిని ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. ఒక విద్యావంతుడుండి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించి ఇంత దుర్మార్గంగా ఒక ముఖ్యమంత్రి పైన మాట్లాడడం అనేది వివేకహీనానికి ఆయనకు దారి చూపెడతా ఉంది. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో కూడా చాలా మంది టీఆర్ఎస్ నాయకులు అవాకులు చేవాకులు వెళ్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చెట్టు నీడ కింద ఎదిగి తల్లిపాలు దాగి రొమ్ముగుద్ది ఇలా బీఆర్ఎస్ పాట పాడుతూ ఉన్నారు. వాళ్లకు స్పష్టమైన హెచ్చరికలు ఇక్కడ నుంచి చేస్తూ ఉన్నాం. ఈ కాన్స్టిట్యున్సీలో మేము ఎమ్మెల్యే గెలకపోవచ్చు, అయినా కానీ సమాంతరంగా పాలించేటటువంటి లక్షణాలు మాకున్నాయి. ప్రభుత్వం పైన మాది కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు నోరు అదుపులో ఉంచుకొని, చేతులు అదుపులో ఉంచుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరైనా కానీ ముఖ్యమంత్రి గారి పైన కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన దురుద్దేశ ప్రచారం ఎవరైతే చేస్తారో వాళ్ళకి కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమే చర్యలు తీసుకుంటాం. మా కార్యకర్తలు అందరం కలిసి ఏం చేయాలనో అది చేస్తాం. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.